చూడండి, ఈరోజు సత్సంగం కార్యక్రమం జరుగుతున్నదంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు. ఎందరన్నా గురువులు చెయ్యండి, గురువులు చేసిన మాత్రాన కాదు, మన దాని వెనుక సత్సంగాలు కావాలి. సత్సంగాలు లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి సత్యమేమి అసత్యమేమి తెలిసేది కాదు. పనికొచ్చేదేమి పనికిరానిదేమి ఇవన్నీ సత్సంగాలు చేస్తేనే మనకు తెలుస్తాయి. అందుకు సత్సంగాలు ముఖ్యం ఉన్నాయి. కొందరు అంటారు, ఏం సత్సంగాలు చేస్తారు, ఏం చెప్తారు, ఏం వింటారు, అలా ఏమున్నది, ఓడికి గుర్తులేవు, అందరికి గుర్తున్న మాటలే మాట్లాడుతున్నారు కదా, ఇంకేం కొత్త మాటలు ఏమున్నాయిరా అనే వాళ్ళు కూడా బాగా ఉన్నారు. నేనంట సత్సంగాలు ఎప్పటిదాకా మనం చెయ్యము, విని దాని మీద విమర్శన ఎప్పటిదాకా మనం చెయ్యము. వినబడుతున్నది, విని దాని మీద విమర్శన చేయబడుతున్నది. విమర్శన చెయ్యండి మనది కళ్యాణం కాదు. అందుకు ఇలాంటి విషయం ఏమున్నదంటే, ఉన్నది ఉన్నట్ల అంటే బాగా కోపం వస్తుంది. వాళ్ళకన్నా ఉన్నది ఉన్నట్లు అంటే బాగా కోపం వస్తుంది. మరి అనుకుంటే మర్మము ఎలా తెలుస్తుంది? మరి మీకు ఏదన్నా మాట జ్ఞానంది కానీ ఏదన్నా కానీ ప్రపంచం ముట్టంటే కానీ చెప్పండి ఎవరికి తెలియదు కదా, చెప్తేనేమన్నా అర్థమవుతాయి. అందుకు అనలేని విన అనంది తెలది, తెలంది మనకు బాట నడవరాదు. అందుకు ముందు తెలుసుకోబడుతున్నది, తెలుసుకొని తర్వాత బాట నడవడుతున్నది. అప్పుడు కదా మనది ఏమన్నా ప్రపంచమే కానీ పరమార్థమే కానీ రెండు సాధ్యమవుతాయి. ఇప్పుడు చూడు, ప్రపంచంలో ఇవి మనకు నేరవరదు అంటారు. నేనంటే ప్రపంచం కూడా నేరబడుతున్నది. ప్రపంచం ఏ మాట కన్నా నేరంది ఎవరికి ఏమీ రాదు.
ప్రపంచమే కానీ పరమార్థమే కానీ నేరంది ఓనికి ఏం తెలియదు. పిల్లలు పుట్టిండు బాబా అను అబ్బా అను అని నేర్పడుతున్నాయి, నేర్పేది వస్తున్నాయి, ఆనానికి రాకలేదుగా. అతని కాస్తకారి పని కానీ ఏదైనా పని కానీ నేర్పితేనే వస్తున్నది, తనకు తాను ఏది రాదు. అతని పరమార్థం కూడా దానికి కూడా ఒక గురి కావాలి. గురి లేనిది పరమార్థం కూడా సాధించలేరు. అయితే ఉన్నది ఉన్నట్లా అంటే పెద్దలు చచ్చారు, ఏమీ లేక మౌనం ఉంటే దేవుడు చచ్చాడు అట్లా చూడు. కానీ దేవుడు చచ్చిండా? దేవుడైతే అమరమున్నాడు, ఆయన సావు పుట్టుక లేకున్నాడు. ఈ మహారాజేమో దేవుడు చస్తాడంటాడు. అంటే ఉన్నది ఉన్నట్లా అంటే పెద్దలు అరే అట్లా కాదురా, దేవుణ్ణి ఎట్లా అనుకుంటున్నావు అట్లా లేరురా చెప్తానికి బాగా కోపం అయిపోయి ఇప్పుడే చూడు, ఏ ఏం గంగాదాస్ మహారాజ్ దేవుడే లేదంటే అలకటి ఉపాయం. లోకులందరికీ అల్క మాటదిగా తీసి పారేస్తాడు. అరే దేవుడే లేదంటే గంగాదాస్ మహారాజ్ ఎప్పుడు చూసినా దేవుడే లేదంటే అన్ని మాటలు నచ్చుతే ఒక్క మాట మాకు నచ్చదు, దేవుడు లేదన్న మాట నచ్చది. ఓ లేదంటున్నాడు. అవు మీరు ఎట్లా చూస్తున్నారు అట్లా లేదంటున్నా నేను, మీరు ఎట్లా అనుకుంటున్నారో అట్లా లేదంటున్నా, అంతే పరకున్నాయి. అయితే అట్లా కాదురా, దేవుడు అటు లేడు, గుళ్ళల్లో లేడు, రాళ్ళల్లో లేడు అంటే పెద్దలు నచ్చినంత కోపం వస్తాయండి. అవు అరే రాళ్ళల్లా గుళ్ళల్లా లేడు దేవుడు, కట్టెలల్లా పిడికెళ్ళల్లా లేడు దేవుడు అంటే కోపం వస్తుంది. మరియు నా మనకేం చేసేది, ఏ గంగలో పోయి పలని ఎటు పోతే మనకేం చేసా తప్పుడు రాకుండా దేవుడు చచ్చిపోతున్నాడు.
అప్పుడు అప్పుడు దేవుడు పత్తనం లేదు కదా మరి, పత్తనం లేకుండా చచ్చిపోయినట్టు.
మనకేమో గంగలో పోయి ఎటలో పోయి మనకేం చేసేది దాన్ని తప్పుడు రాకుంటే దేవుడు చచ్చిపోతున్నాడు.
అలా దేవుని పత్తనం లేదు కదా మరి.
అవు తత్తున్నా లేదా? ఆయన నుంచి దేవుడు దూరం అయిపోతున్నాడు, తప్పులేవుగా. అవు అందుకు శాస్త్రములు చదువుకొని శాస్త్రులైన అయినారు, వేదములు చదువుకొని వ్యక్తులైన. ఇవన్నీ గ్రంథాలని చదువుకుంటున్నారు అందరూ. గ్రంథాల రాతలతోని ఓనికి అనుభవం జ్ఞానం వచ్చేది కాదు.
చదువుకున్న మాత్రాన ఎవరికి జ్ఞానం రాదు. ఇప్పుడు చదువుకున్నాం, దేవుడు అంతటున్నాడు అన్న మాట ఒక పుస్తకాలు చదువుకున్నాం, దేవుడు అంతటున్నాడు అన్న మాట పుస్తకాలు చదివాం. మరి అది ఏమైండొచ్చు? దాని మీద విచారం చేయబడతాయి. ఏమైండొచ్చు? అంతటి ఉన్నది ఏమైండొచ్చు? దాని మీద విచారం చేయబడుతుంది. అది విచారం చేయాలంటే పుస్తకం చెప్తాయా? ఏ పుస్తకం నువ్వు అంతటి ఉన్నదన్న మాట మాట్లాడుతున్నావు, అంతటి ఉన్నది ఏమి చెప్పని పుస్తకం చెప్తాయా? అందుకు ఎన్నో గ్రంథములు చదివే కానీ తనను గుర్తులేదు. ఎన్నో గ్రంథాలు చదివేసింది మంచి, కానీ తనను తాను ఎప్పటిదాకా గుర్తు చేసుకోడు, అప్పటిదాకా అని కళ్యాణంగా అయ్యింది కాదు. అందుకు ప్రతి జ్ఞానం ఏం చెప్తున్నది, ముందు తాను ఎవరో తనను గుర్తు చేసుకో. తనను గుర్తు చేసుకుంటే నువ్వు అన్ని గ్రంథాలు చదువుకున్న విధమే. నువ్వు తనను తాను గుర్తు చేసుకుంటే ఎన్ని గ్రంథాలు చదివినా అవన్నీ బట్టి, ఎన్ని గ్రంథాలు చదివినా అవన్నీ బట్టియే. ఇవన్నీ గ్రంథాలు చదువులు ఎందుకో చదువు, తనను తాను గుర్తు చేసుకుంటానుకు. తనను తాను గుర్తు చేసుకున్నావు, ఆ గ్రంథాలకి పని లేదుగా. ఓ తనను తాను గుర్తు చేస్తున్న వరకు గ్రంథాల పని ఉన్నది, తనను తాను గుర్తు చేసినట్టు గ్రంథాల పని లేదు.